భద్రతలకు విఘాతం కలగకుండా రౌడీ షీటర్లు పద్ధతి మార్చుకుని మంచి ప్రవర్తనతో ఎవరికీ ఇబ్బంది లేకుండా సన్మార్గంలో ప్రవర్తించాలని డీఎస్పీ రఘువీర్ హితవు పలికారు. భద్రతలకు విఘాతం కలగకుండా రౌడీ షీటర్లు పద్ధతి మార్చుకుని మంచి ప్రవర్తనతో ఎవరికీ ఇబ్బంది లేకుండా సన్మార్గంలో ప్రవర్తించాలని డీఎస్పీ రఘువీర్ హితవు పలికారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం సబ్ డివిజనల్ పరిధిలో ఉన్న ఏడు పోలీస్ స్టేషన్లకు సంబంధించిన రౌడీ షీటర్లకు శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు క్రీడా మైదానంలో సమావేశం ఏర్పాటు చేసి రౌడీ షీటర్లకు డీఎస్పీ రఘువీర్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. రౌడీ షీటర్లపై గట్టి నిఘా పెట్టి వారి ప్రవర్తనను ఎప్పటికప్పుడు గమనిస్తున్నట్లు డీఎస్పీ రఘువీర్ తెలిపారు. మద్యం, గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలన్నారు. మహిళలను ఇబ్బంది పెట్టడం వంటి ఏ విధమైన వివాదాల జోలికి వెళ్లవద్దని అన్నారు. పాత పద్ధతిని అవలంబిస్తూ నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రౌడీ షీటర్లందరిపైన బైండోవర్ కేసులు పెట్టడం జరిగిందని అన్నారు. పీడీ యాక్ట్ అదుపులోకి తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో Ramachandrapuram C I Ramanarayana, S I Nageswararao, Draksharamam S I Lakshman, Mandapeta S I, police సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న ఈ కోడి పందాలు, పేకాటలు వీటికి సంబంధించి ఏదైనా కేసుల్లో ఇన్వాల్వ్ అవ.
ఇప్పుడు ఎట్లున్నాడు? ఒక కేసేనా అది? ఎందుకు కొట్టుకున్నావు అప్పుడు? నీకేం పని అసలు వెళ్ళడానికి? ఎవరి దగ్గర? కారు నీదేనా? ఎంత వస్తుంది ఆదాయం? ఆదాయం ఎంత వస్తుంది? చంపాడు మీ అక్కని చంపావా? ఎందుకని? ఎందుకు చంపబోతుంది? ఏమైంది ఆ కేసు? ఏం నడుస్తుంది ఇప్పుడు? అటెండ్ అవుతున్నావు కోర్టుకి? ఆ తర్వాత ఏమైనా కేసులు ఉన్నాడు మీద? ఎలా జరుగుతుంది ట్రయల్? టిఫిన్ నడుపుకుంటావా? ఎంత వస్తుంది ఆదాయం? పిల్లలు ఉన్నారా? ఎంత వయసు? జాగ్రత్తగా ఉండాలి. మర్డర్ కేసు ఏంటి నువ్వు చిన్న వయసులోనే? రెండు వేల పంతొమ్మిది అది ఎనిమిదేళ్ళ క్రితం. నమస్కారం అండి. ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్లో గల ఏడు పోలీస్ స్టేషన్లోకి సంబంధించిన రౌడీ షీటర్లందరినీ ఏ కేటగిరీ రౌడీ షీటర్లు, అది అది కూడా సీరియస్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన రౌడీస్ అందరినీ కూడా పిలిచి ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది మా పోలీస్ అధికారుల సమక్షంలో. ఈ రౌడీలందరికీ కూడా ఒకటే తెలియజేయడం జరిగింది, వాళ్ళు ఇంతకుముందు చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని వాళ్ళ పద్ధతి మార్చుకొని సన్మార్గంలో ప్రయత్నించి ఎవరికి ఇబ్బంది కలగకుండా జీవిస్తే తప్ప మళ్ళీ ఏదైనా అఫెన్స్ చేశారంటే, ఏదైనా చిన్న పొరపాటు చేశారంటే, ఏదైనా ఎక్స్టార్షన్లో కానీ, ఏదైనా ఎవరైనా కొట్లాట్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, లేదంటే చిన్నపిల్లల మీద, అమ్మాయిల మీద, అబ్బాయిల మీద అటాక్ చేయడం కానీ, లేదంటే వేరే ఏదైనా గంజాయి తీసుకోవడం కానీ, మద్యపానం సేవించి ఏదైనా రోడ్డు మీదకి వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేయడం కానీ, ఇట్లాంటి ఏదైనా ఇష్యూ మనకు నోటీస్లోకి వచ్చిందంటే వెంటనే సివియర్ యాక్షన్ తీసుకుంటా తీసుకోవాల్సి వస్తుందని తెలియజేయడం జరిగింది. వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు ఆల్రెడీ బుక్ చేసాం, బైండ్ ఓవర్ ఎన్ఫోర్స్మెంట్లో ఉంది. ఆ బైండ్ ఓవర్ ఫోర్ ఫీచర్ చేసి ఎంతకైతే వాళ్ళు బైండ్ ఓవర్ రాసి పెట్టారో అది అది మొత్తం కూడా ఫోర్ ఫీచర్ చేసి, అలానే పీడీ యాక్ట్లో కూడా వాళ్ళని అదుపులోకి తీసుకోవాల్సి ఉంటుందని, ఈసారి నుంచి యాక్షన్ చాలా సివియర్గా ఉంటుందని వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. అట్లానే రామచంద్రపురం సబ్ డివిజన్ అందరికీ కూడా తెలియజేయండి ఏమంటే, ఎక్కడైనా కానీ చిన్న న్యూసెన్స్ మీకు ఇష్యూ నోటీస్లోకి వచ్చినా వెంటనే మాకు తెలియజేస్తే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, జనరల్ పబ్లిక్ అంతా కూడా. అట్లానే రౌడీ రౌడీ ఎలిమెంట్స్ కానీ, లేదంటే సస్పెక్ట్స్ కానీ, లేదంటే రిఫ్రాఫ్ ఎలిమెంట్స్ కానీ ఎవరైతే తిరుగుతున్నారో, నైట్ టైం న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారో, బండికి సైలెన్సర్స్ తీసేసి జులాయిగా తిరుగుతూ వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సీరియస్ అఫెన్సెస్ విషయంలో అయితే ఏమాత్రం రాజీ పడే ప్రసక్తి లేదు. Thank you.